V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మాతృభాష అంటే చులకన. మాతృభాష తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడుతున్నాడు ఏంటి, ఇంగ్లీష్ నేర్పించలేదా మీ బాబు, ఇంకా కాన్వెంట్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాడా, తెలుగే నేర్చుకుంటాడా, ఇంగ్లీష్ రాదా అంటే మాతృభాష మాట్లాడడమే అంత చీప్ అయిపోయింది. మాతృభాషని మృత భాషల్లో మీరే చేరుస్తున్నారు. అంటే మనమే మోస్ట్లీ మనందరం ఇంగ్లీష్లో మాట్లాడితే ప్రౌడ్గా ఫీల్ అవుతూ, తెలుగులో మాట్లాడితే దరిద్రం, అయ్యో తెలుగులో మాట్లాడకూడదు అని మీరు ఎప్పుడైతే పిల్లలకి నేర్పించడం మొదలు పెట్టారో అప్పటి నుంచే మన మాతృభాష మృత భాషలకి చేరువలో ఉంది. సో ఈ విషయం గురించి, మాతృభాషని ఎందుకంత హేళన చేస్తున్నారు అనే విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సైకాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్.
హలో అండి.
నమస్తే.
నమస్తే.
బాగున్నారా?
యా యా.
ఓకే. మాతృభాష అంటే చిన్నప్పుడు తెలుగు నేర్చుకోకపోతే కొట్టి కొట్టి ఎలాగైనా సరే ఆ అంటే దీర్ఘం అంటే దీర్ఘం, గుడి అంటే గుడి అని నేర్పించేవాళ్ళు. ఇప్పుడు తెలుగు మాట్లాడితే why are you speaking in Telugu, you should talk in only English. మన మాతృభాష ఇంగ్లీష్ కాదు కదా మ్యామ్, ఎందుకని ఇంగ్లీష్కి అంత ప్రాధాన్యం ఇచ్చి తెలుగుని ఎందుకు తొక్కేస్తున్నారు అంటారు?
అంటే దీన్ని మా మేనేజ్మెంట్ భాషలో ఏమంటారంటే కలోనియల్ లెగసీ అంటారమ్మా.
Colonial legacy. Okay.
So మన బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వాళ్ళది ఏదో ఒక చిహ్నం ఉంచాలి కదా అని వాళ్ళు ఏం చేశారంటే మన ఎడ్యుకేషన్ సెక్టర్లో మన సొసైటల్ ఫ్రేమ్ వర్క్ని, ఓకే, ఈ రెండిటి మీద వాళ్ళ ముద్రలు ఉంచేసి వెళ్ళిపోయారు.
ఓకే.
అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి, చాలా కొనసాగుతున్నాయి.
ఇంకా కొనసాగుతున్నాయి, దురదృష్టవశాత్తు.
అది ఎగ్జాక్ట్.
కాకపోతే మనం ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం దాన్ని.
అంటే వాళ్ళు వెళ్ళేప్పుడు వాళ్ళు ఎలా ఇచ్చారనంటే అది ఎవరైతే మెయింటైన్ చేస్తారో వాళ్ళు సమాజంలో చాలా పై స్థాయిలో ఉన్నారు అన్న ఒక ఇమేజ్ని క్రియేట్ చేసి మరీ వెళ్ళిపోయారనమాట.
ఓకే. ఓకే.
సో ఒకప్పుడు మీరు పాత సినిమాల్లో చూస్తే మీకు బాగా తెలుస్తుంది. దాంట్లో కోట్ వేసుకుని, ఓకే, ఆ టోపీ, ఆ హ్యాట్ పెట్టుకుని వెళ్ళొచ్చాడంటే అబ్బా అని ఇలా చూస్తారు.
అవును.
అండ్ ఎన్నో ఏళ్ల వరకు కూడా అక్కడి నుంచి వచ్చారో, అది మాట్లాడగలుగుతున్నారో, ఆ వేషభూషలో ఉన్నారు, వాళ్ళకి కొంచెం మనం ఎక్కువ విలువ ఇచ్చేవాళ్ళం, ప్రాధాన్యతనిచ్చేవాళ్ళం.
ఎస్. అవును.
సో అదేంటంటే వాళ్ళు మనకు అది ఇచ్చేసి వెళ్ళారు, ఇచ్చేసి వెళ్ళిపోయారు.
ఇచ్చేసి వెళ్ళిపోయారు.
అది మనం దాన్ని బాగా కొంచెం జీర్ణించేసుకున్నాం ఒక రకంగా. అయితే తెలుగు ఇంకా ఎక్కువగా జీర్ణించుకుంది పాపం. అది ఎందుకు జరిగింది అని అంటే వాళ్ళకన్నా కూడా ఎక్కువ ఇది మనము అతిథుల్ని బాగా ఆదరిస్తాం.
అవును.
ఎక్కడి దాకా ఆదరిస్తాం అని అంటే మనం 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 మర్చిపోయి మరీ వాళ్ళని ఆదరిస్తాం. సో ఆ ప్రయత్నంలో మనం తెలుగుని పక్కన పెట్టాం, చాలా.
పక్కన పెట్టాం. ఒక లెక్కన మాతృభాషను ఇది చేయడానికి మాతృమూర్తులే కారణం అనొచ్చా మ్యామ్? అంటే తల్లులే స్కూల్కి వెళ్ళి నా పిల్లాడికి ఇంత ఫీజు కడుతున్నాను, నువ్వు ఇంగ్లీష్ నేర్పించకపోతే ఎందుకు, వాడు తెలుగులో మాట్లాడుతున్నాడు ఇంటి దగ్గర.
జరుగుతోంది కదమ్మా. ఇంట్లో పసిపిల్లాడు మాటలు నేర్చుకుంటున్న సందర్భంలో తెలుగు తక్కువగా, ఇంగ్లీష్ ఎక్కువగా కూర్చోపెట్టి మరీ నేర్పిస్తున్నారు.
అవును.
ఓకే. అండ్ అది రావడానికి ఎప్పుడైతే ఈ మొబైల్ ఫోన్స్ వచ్చాయో దాంట్లో మీరు అన్ని ఇంగ్లీష్వి అవి అవి చూపిస్తున్నారు. ఒకప్పుడు అదేంటి చిట్టి చిట్టి కథలు, చిన్న చిన్న రైమ్స్ తెలుగులో నేర్పించేవాళ్ళు.
రైమ్స్. అవును.
కానీ ఇప్పుడు ఎన్ని ఇంగ్లీష్వి నేర్పిస్తే అంత I mean గొప్పగా పెంచారనమాట.
proud, గర్వంగా ఫీల్ అవుతారు.
సో అలాంటివి వచ్చిన దాంట్లో ఏమైపోతుందంటే తెలుగు అన్నది మనది మనమే వదులుచుకుంటున్నాం.
కరెక్ట్.
అండ్ ఎక్కడైతే వదులుచుకోలేకపోయామో అయితే ఇంగ్లీష్ మాట్లాడడం తప్పు కాదు, నేర్చుకోవడము తప్పు కాదు.
కాదు. కరెక్ట్.
ఓకే. మన భాషని మనము ఉంచుకోవడము అన్నది మన బాధ్యత.
అవును.
మనం ఏం చేసామంటే మనము మన భాషను ఉంచుకుంటున్నాము అన్న ముసుగులో తెలుగులో ఎన్నో ఇంగ్లీష్ పదాల్ని ఇమిడ్చేసుకున్నాం.
మిక్స్ చేసి. కరెక్ట్.
మనం ఇబ్బంది అక్కడ పడుతున్నాం. ఇప్పుడు ఆ భాష అదే, ఈ భాష ఇదే.
అవును.
ఇది మాట్లాడినప్పుడు దీన్నే మాట్లాడుకుని, అది మాట్లాడినప్పుడు అదే మాట్లాడామనుకోండి, మనకి ఇబ్బంది రాదు.
అవును. ఇది కరెక్ట్.
ఇబ్బంది రాదు. కానీ మనం ఏం చేసామంటే తెలుగులోనే ఆ పదాల్ని ఎన్ని మనం దీంట్లో ఇముడ్చుకున్నామంటే, మన తెలుగు భాష గొప్పతనమే ఏంటి అనంటే అది ఈజీగా అన్నీ ఇప్పుడు చూడండి ఈజీగా అంటున్నాం, సులువుగా అనాల్సిన బదులు.
అవును. సులువుగా. యెస్.
ఎంత ఆసువుగా వచ్చాయంటే ఎప్పుడైనా మీరు ఒక రెండు వాక్యాలు, ఓకే, వాక్యాలు అనడానికి నేనే కష్టపడ్డాను, సెంటెన్సెస్ అని వెంటనే వచ్చింది.
సెంటెన్స్ వస్తుంది.
సో రెండు వాక్యాలు మీరు పూర్తిగా తెలుగులో మాట్లాడితే మూడో వాక్యానికి మన తోటి వాళ్లే అమ్మ బాబాయ్ ఈవిడతో మాట్లాడడం కష్టం
ఏంటి అంత తెలుగు మాట్లాడేస్తున్నావు అనేస్తారు వెంటనే.
అని అడిగేస్తారు. అండ్ ఎక్కడైతే మీరు అదేంటి షాప్స్కి వెళ్తే షాప్ మాత్రమే తెలుసు మనకి, షాప్కి తెలుగులో ఏంటి పదం అని తెలియదు.
ఎగ్జాక్ట్. అంగడి.
కాఫీ తెలుసు, కాఫీకి తెలుగులో పదం ఏంటో తెలియదు మనకి. అలా ఎన్నో ఉన్నాయి మీరు ఇప్పుడు తీసుకుంటూ వెళ్తే. ఒకప్పుడు తెలుగు తేనె లాంటి తీయది అని అనుకున్నాం, కానీ అదేంటి ఇప్పుడు తేనె కల్తీ వచ్చింది, తెలుగు కూడా అలాగే కల్తీ అయిపోయింది.
కల్తీ అయిపోయింది. అదే దేశ భాషలందు తెలుగు లెస్స అంటే ఇప్పుడు లెస్ చేసేసారు దాన్ని.
దాన్ని లెస్ చేశారు, లెస్సా కాస్త లెస్ అయిపోయినట్టుగా అలా అయిపోయింది.
లెస్ అయిపోయింది.
ఇప్పుడు మీరు షాప్స్కి వెళ్ళి చూసినా కూడా ఏ షాప్ మీద ఇదివరకు గవర్నమెంట్ కనీసం అది కంపల్సరీ చేసింది, మీరు ఇంగ్లీష్లోనూ రాయాలి తెలుగులోనూ రాయాలి, రైట్?
తెలుగులోను. అవును.
ఇప్పుడు అసలు అది లేదు. అండ్ ప్రతి షాప్ పైన మీకు కంపల్సరీ అక్కడ అడ్రస్ పెట్టాలి, అడ్రస్ లేదు ఇప్పుడు, అసలు అవన్నీ పోయాయి.
అవును.
సో మనం ఇంట్లో మాట్లాడినా మాట్లాడకపోయినా వాటి మీద చూసినప్పుడైనా మనకి ఇక్కడ కనీసం ఉండేది, ఓ దీన్ని ఇదంటారా, ఇది ఇది అని.
అవును.
ఇప్పుడు అక్కడ కూడా లేదు.
అవును.
సో మనకి ఎక్కడా తెలుగుని చూసే అవకాశం లేదు, తెలుగుని వినే అవకాశం లేదు.
లేదు. లేదు. తెలుగు న్యూస్ పేపర్ ఇస్తే ఎంతమంది చదవగలుగుతున్నారు ఇప్పుడు పిల్లలు?
అసలు మీరు 10వ క్లాస్కి వచ్చేంత వరకు పిల్లలకి తెలుగు రాయడం అన్నిటికైనా కష్టమైనది ఏంటంటే తెలుగు రాయటం.
తెలుగు.
తెలుగు వాళ్ళమే అయి ఉండి తెలుగు రాయటం అన్నిటికైనా కష్టమైంది.
అదే అంత దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా?
ఇంకేమీ ఉండదు.
తెలుగు రాదు రాయడానికి, నాకు తెలుగు రాదు, తెలుగు అమ్మాయి
గొప్పగా చెప్తాం, గొప్పగా చెప్తాం.
నాకు ఇంగ్లీష్ వస్తుంది, మీరు ఇంగ్లీష్లో చెప్పండి. ఒకటి రాయరా అంటే ఒకటంటే ఏంటి
అన్నట్టుగా ఉంది. ఇదివరకు కనీసం బస్సెస్ మీద ఇంకో చోట తెలుగు అంకెలు అవి కనిపించేవి. బుక్స్లో తెలుగు బుక్లో తెలుగు అంకెలు ఉండేవి.
ఉండేవి.
సో మనం రోజు అదేంటి మనం రాయకపోయినా అక్కడ చూసినప్పుడైనా మనకు ఒక డౌట్ వస్తుంది, ఇదేంటి ఇక్కడ రాసింది, ఇది దీని ఏంటి, అది చూసి ఓకే గుర్తు పెట్టుకోవాలి అన్న ఒకటి ఉండేది.
అవును. ఏంటివి? అవును.
ఇప్పుడు మీకు అక్కడ కూడా లేక పూర్తిగా కనుమరుగైపోయాయి. కానీ నేను ఒకటి ఏం నోటీస్ చేశానంటే అమ్మా, మనం ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగుకి ఇంత విపరీతమైన ఇది వచ్చింది. కానీ వేరే రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు నార్త్ కానీ సౌత్ కానీ వాళ్ళకి తెలుగు వాళ్ళ భాష మాట్లాడినప్పుడు వాళ్ళ భాష ప్యూర్గా మాట్లాడతారు.
ఎగ్జాక్ట్లీ.
దాంట్లో చాలా తక్కువ ఇంగ్లీష్ పదాలు ఉంటాయి. నార్త్లో కూడా హిందీ మాట్లాడినప్పుడు మీరు ప్యూర్గా హిందీ మాట్లాడతారు. అది I mean మీ మాండలికం ఏదైనా ఉండనివ్వండి, ఓకే, ప్యూర్గా అదే వస్తుంది. మీరు ఇక్కడ తమిళనాడుకు వెళ్ళండి, తమిళ అయితే ఇంక చెప్పక్కర్లేదు, వాళ్ళు భాషా ప్రియులు కాబట్టి వాళ్ళు పూర్తిగా ఉంచుకున్నారు.
చెప్పనవసరం. ప్రాంతీయ భేదం, భాషా భేదం వాళ్ళకి విపరీతంగా ఉంటుంది.
వాళ్ళకి పూర్తిగా ఉంది కాబట్టి అక్కడ మీకు కంపల్సరీ మీకు అదే కనిపిస్తుంది.
అవును. అవును.
మీరు కర్ణాటక వెళ్ళండి, వాళ్ళు కన్నడ మాట్లాడినప్పుడు మంచి కన్నడ పదాల్ని మొత్తం అన్నిట్లోనూ వాడతారు.
మాట్లాడతారు. అవును.
మీరు ఇటు కేరళకు వెళ్ళండి, చెప్పక్కర్లేదు, అక్కడ అదే పరిస్థితి. సో వాళ్ళ భాష మాట్లాడినప్పుడు పూర్తిగా అది ఉంటుంది, ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు ఇంగ్లీష్ మాట్లాడతారు, అవసరమైతే ఇంగ్లీష్ మాట్లాడతారు.
అదే మాట్లాడు, ఇది మాట్లాడు. ఎస్.
మరీ మనం అంత మూర్ఖంగా వెళ్ళక్కర్లేదేమో, కానీ అది మాట్లాడినప్పుడు అది, ఇది మాట్లాడినప్పుడు ఇది ఉండాలి. కానీ రెండు పూర్తిగా బాగా మనము ఒక దాంట్లో ఒకటి ఇమిడ్ చేసి రెండిటికి అస్తిత్వాలను తీసేసాం.
ఇమిట్ చేసి
సో ఇప్పుడు మీరు కాలేజ్ పిల్లల్ని కానీ ఇప్పుడు బయటకు వచ్చే వాళ్ళని చూస్తే వాళ్ళు తెలుగులో ఒక లెటర్ సరిగ్గా రాయలేరు, ఇంగ్లీష్లో కూడా తెలుగు I mean letter రాయలేరు.
అబ్బా! అది రాదు, ఇది రాదు అన్నట్టు.
ఏది రాకుండా రెంటికి చెడ్డ రేవడి తయారయ్యారు. ఇంగ్లీష్ కూడా బాగా స్టాండర్డ్ పడిపోయింది. మా పూర్వ జనరేషన్లో ఓకే, మా తాతలు కానీ ఆ తర్వాత మా అమ్మా నాన్నలు వాళ్ళ జనరేషన్ వాళ్ళు అప్పటి వరకు కూడా ఏంటి అని అంటే వాళ్ళు డిగ్రీ I mean inter degree చదివినా కూడా ఇంగ్లీష్ అన్నది వాళ్ళు రాస్తే అసలు ఆ ఇంగ్లీష్ స్టాండర్డ్ చాలా ఎక్కువగా ఉండేది,
ఎస్. ఆ లిటరసీ రేట్ వాళ్ళ వర్డ్స్‌లో కనిపిస్తూ ఉండేది.
కనిపిస్తుంది.
అవును.
అలాగే వాళ్ళు తెలుగులో రాస్తే అసలు దాంట్లో గద్య భాగం, పద్య భాగం, దాంట్లో రాసే అప్పుడు దాని పదం ఏమిటి, వాడే అప్పుడు పదం ఏమిటి, వాడుక భాష వేరు.
హ్మ్. హ్మ్.
మనకి తెలుగులో ఏమిటంటే ఇంకోటి ఇబ్బంది ఏంటి అని అంటే మనకి పోయట్రీ లాంగ్వేజ్ వేరు, తర్వాత ప్రోజ్ లాంగ్వేజ్ వేరు, రైట్, తర్వాత వాడుకునే భాష వేరు, మళ్ళీ మాండలికాలు వేరు.
ఆ! హ్మ్. వేరు. వేరు. వేరు.
సో ఇలా 4-5 రకాలుగా విభజన అయిపోయేప్పటికి ఏమవుతుంది అని అంటే మీరు టెక్స్ట్ బుక్లో చదివారనుకోండి, అది ఇంకో రకంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టెక్స్ట్ బుక్ పరంగా మీరు ఆన్సర్ రాయాలి, ఓకే, కానీ మీరు వాడే భాష వేరు.
అవును. హ్మ్.
ఆ ప్రాబ్లం వస్తుంది.
ప్రాబ్లం మీరు అన్నట్టు ఆ పద్య భాగం గద్య భాగం అంటే ఏంటని ఇప్పుడు ఎవరైనా డిక్షనరీ తీసి చూసుకోవాల్సిందే. ఇప్పుడు ఎవరైనా ఈ కాలంలో చూస్తుంటే పద్య భాగం గద్య ఏంటి అవి కొత్త పదాల్లో ఉన్నాయి ఏంటి అనుకుంటారు.
అది. అండ్ పద్య భాగం గద్య భాగమే కాకుండా తెలుగులో మళ్ళీ మనం ఇంకోటి ఏంటంటే గ్రాంధిక భాష అంటాం, అదొకటి ఉంది.
ఉంది. అవును,
సో మనకి ఇలా ఇన్ని రకాల తెలుగులోనే ఉండే అప్పటికి నాకు తెలిసి బహుశా ఇది ఒక రీజన్ అయి ఉంటుంది ఇంత కన్ఫ్యూజన్ రావడానికి. కాబట్టి మనం ఏంటంటే ఏది ఈజీ, ఏది సులువుగా ఉందో, ఏది వెంటనే వచ్చేస్తుందో అది పెట్టుకున్నాం. ఒక దౌర్భాగ్యం ఇంగ్లీష్ మాట్లాడితే దానికి ఒక స్టాండర్డ్ అని. రెండోది ఏంటంటే ఈ కాంప్లికేషన్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఏది సులువుగా ఉందో అది పికప్ చేస్తాం.
అవును.
సో అది కూడా ఒక రీజన్
అయి ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మ్యామ్, ఇప్పుడు ఎవరైనా సెలబ్రిటీస్ కూతుర్లు తెలుగులో మాట్లాడితే దాన్ని మనం ప్రౌడ్గా గొప్పగా వావ్ అల్లు అర్జున్ గారి కూతురు అర్హ తెలుగులో మాట్లాడుతుంది, అంత దౌర్భాగ్య స్టేజ్కి వచ్చా తెలుగులో మాట్లాడడాన్ని మనం ప్రౌడ్గా చూడడం అంటే ఆవిడ మాతృభాష తెలుగు.
ఒక రకంగా నేను ఏంటంటానంటే ఇదొక మంచి చేంజ్ అని అంటాను. మనం చెప్పామనుకోండి దానికి విలువ ఉండదు. ఆ సెలబ్రిటీస్ వాళ్ళు చెప్పారనుకోండి సెలబ్రిటీ ఎండోర్స్మెంట్ కి ఎక్కువ విలువ ఉంటుంది. సో వాళ్ళు ఇలా పెట్టారనుకోండి దాన్ని చూసైనా మన పిల్లలకి ఓ నీకు కూడా నేను తెలుగు నేర్పిస్తాను, కాంపిటీషన్ గా అయినా సరే సెలబ్రిటీస్ వల్ల అయినా సరే అలా నేర్పిస్తాను అని, ఇది కూడా ఒక రకంగా మంచి ఉద్యమమే అనుకోవచ్చు.
కానీ దాన్ని కూడా గర్వంగా ఫీల్ అవడమే బాధాకరమైన విషయం. తెలుగు మాట్లాడుతుంది, తెలుగే మాట్లాడాలి, మాతృభాష కదా.
అంటే మనం ఇప్పుడు మొత్తం ఇటు వెళ్ళి అటు నుంచి ఇటు వస్తుంది కదా, అలాగైనా గర్వంగా ఫీల్ అయ్యి నెమ్మదిగా మొదలుపెట్టి 10 మంది చేయడం మొదలు పెడితే బహుశా మార్పు వస్తుంది. మార్పు రావాలి కూడా. అండ్ ఈ కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఒక మంచి సొల్యూషన్, పరిష్కారం ఇచ్చి గవర్నమెంట్స్ అటువైపుగా కొద్దిగా పని చేశాయనుకోండి, వాడుకునే భాషని మాండలికాల్ని మీరు దాన్నే ఒక అదే స్టాండర్డ్ అని బుక్స్లో పెట్టకుండా బుక్స్కి రాయాల్సిన విధానం మనకుంది తెలుగులో.
అవును,
ఉన్నప్పుడు అది వాడాలి. తర్వాత వాడుక భాష ఏంటుందో దానికి ఆ ప్రాముఖ్యతనిచ్చి అక్కడ ఉంచాలి. ఈ డిఫరెన్స్, ఈ తారతమ్యాన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ కొంచెం అదేంటది ముందుకు తీసుకెళ్తే తప్పకుండా తెలుగుకు మళ్ళీ పూర్వ వైభవం
వస్తుందని ఆశిద్దాం Ma'am, thank you so much.
తప్పకుండా.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.